రంగారెడ్డి జిల్లా బాలాపూర్ పరిధిలోని రోషన్ బస్తీలోని వివిధ వినాయక మండపాలలో వినాయకోత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా పలు వినాయక మండప నిర్వాహకులు ఇండియా నౌతో మాట్లాడారు. గత కొన్ని సంవత్సరాల నుండి అత్యంత భక్తి శ్రద్ధలతో గణనాథుని నవరాత్రి ఉత్సవాలు చేస్తున్నామని, తద్వారా మా పిల్లలకు మాకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలు, బాలాపూర్ పట్టణ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.
బ్రదర్, మీరు రోషన్ బస్తీలో మరి ఈ యొక్క మండపాన్ని ఏర్పాటు చేశారు. మీరు ముందుగా మీ యొక్క వృత్తి ఏంటి? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి స్వామివారికి ఇక్కడ మండపం పెట్టి పూజలు గావిస్తున్నారు? దీని యొక్క అభివృద్ధి, మీ యొక్క అంటే అభివృద్ధి అంటే మీ కుటుంబం యొక్క అభివృద్ధి ఎట్లా ఉన్నది, దీని గురించి వివరంగా మా indianow ప్రేక్షకులకి తెలియజేయండి.
నా పేరు కుర్మయ్య. నేను రోషన్ దాల్లో ఉంటా. ఈ గణేష్ని 2 ఇయర్స్ నుంచి కలిసిమెలిసి మేము గల్లీలో చేస్తున్నాము. చాలా మంచిగా ఉంది. అందరు కలిసి గల్లీలో సహకరించి మంచిగా చేస్తున్నాము. చాలా చాలా మంచిగా ఉంది. Thank you.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. అన్నా, ఇప్పుడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా వినాయకుని యొక్క నామస్మరణ గర్జిస్తుంది. హిందువుల ప్రథమ పూజ ఏముందంటే ఎక్కడైనా సరే వినాయకుడిని స్మరించుకున్న తర్వాతే ఏ దేవుడికైనా మనం స్మరించుకోవాలి. అది అప్పుడు ఆ పూజకి సార్థకత అవుతుంది. మరి రోషన్ దౌలా బస్తీలో ఈ యొక్క మీ వినాయకుడిని పెట్టారు కదా, దీని గురించి మీరు మా యొక్క indianow ప్రేక్షకులకు మీ యొక్క వివరంగా వివరించండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. రోషన్ దౌలా బస్తీకి మేము ఇక్కడ వించేసి గత 20-30 సంవత్సరాలు పైగా అవుతుంది. మేము గత శ్రీ గణేష్ భక్తి యూనిట్ తరఫున వినాయకుని ప్రతిష్ఠించబడడం ఏర్పాటు చేయడం గత 25 సంవత్సరాల నుంచి ఏర్పాటు చేస్తున్నాం మేము. ఇక్కడ మాకి అందరూ బస్తీ వాసులు కానీ, ఇక్కడ మా గల్లీ వాసులు కానీ అందరూ సహాయ సహకారాలతోన మేము ఏర్పాటు చేసుకుంటున్నాము. మాకి అంతా ఆ వినాయకుని దయాదాక్షిణ్యాలతోనే మేము జీవిస్తున్నాము. ఆయన దయ లేకపోతే ఒక అడుగు కూడా ముందుకు వేయలేము మేము. ఆయన ముందు పూజ చేసుకునే మేము బయలుదేరుతాము. కాబట్టి అందరూ యావత్ ప్రపంచ ప్రజలు సుఖ సంతోషాలతోనూ ఉండాలని ఆ వినాయక స్వామిని మేము కోరుకుంటున్నాము.
మిత్రమా, మీరు మరి రోషన్ దౌల గురించి మా indianow ప్రేక్షకులకి చెప్పండి. గణపతి నవరాత్రులను ఏ విధంగా చేసుకుంటున్నారు మీరు? ఈ రోషన్ బస్తీకి సంబంధించిన ఇక్కడ ఎంతోమంది ఎన్నో మండపాలు వెలిచాయి, మీ మండపం గురించి చెప్పండి.
Thank you sir. ఈ రోషందవల్ల బస్తీలా కలిసిమెలిసిగా అంతా గల్లీలో ఒక్క గల్లీలో గణపతిని పెట్టుకుంటాం. 2 ఇయర్స్ దగ్గర మేము అంత కలిసికట్టుగా చేసుకుంటున్నాం. భక్తులు మాకు మంచిగా జరుగుతుంది, మంచిగా పాల్గొంటున్నాం.
అమ్మ, రోషన్ దౌల బస్తీలో మీ మహిళలు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు కదా, మరి వాటి గురించి మా indianow ప్రేక్షకులకు వివరంగా వివరించండి.
నా పేరు రేణుక. మేము ఈ రోషన్దౌలలో ఉంటాం. మేము 2 సంవత్సరాల నుంచి ఇక్కడ గణేష్ని పెట్టుకున్నాం. మాకు మంచిగానే ఉంది. మా గల్లీ వాళ్ళందరి సహకారంతో మేము గణేష్ని మంచిగా పండుగ జరుపుకుంటున్నాం.
అంటే అమ్మ, ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి స్వామివారిని మండపాన్ని
2 సంవత్సరాల నుంచి పెట్టుకుంటున్నాం మేము.
మరి 2 సంవత్సరాల నుంచి పెట్టారు కదా, మరి ఆయన పెట్టిన కాడి నుంచి మీ యొక్క వృత్తిపరంగా అయినా సరే, ఏదైనా ఆరోగ్యపరంగా అయినా సరే, విద్యాపరంగా అయినా సరే ఏ అభివృద్ధి సాధించారు? అది ఎంతవరకు స్వామివారి ఆశీస్సులు మీకు ఉన్నాయి?
మాకు స్వామివారు పెట్టుకున్నాకనే మంచిగానే ఉంది. ఏ కష్టాలు లేకుండా మంచిగానే ఉన్నాం. మంచిగానే మా పిల్లలు మేము మంచిగానే ఉన్నాం.
Thank you అమ్మా, thank you అమ్మా.
మంచిగా.
అమ్మా చెప్పండి, ఈ రోషన్దౌల బస్తీలో లాస్ట్ 2 ఇయర్స్ నుంచి స్వామివారిని ఇక్కడ మండపం చేశారంట, మరి వాటి యొక్క అప్డేట్స్ మీరు ఏం చెప్పదలుచుకున్నారో అవి చెప్పండి.
నా పేరు స్వప్న. నేను ఇది రోషన్ దౌల 2 సంవత్సరాల నుంచి వినాయకుని పెట్టినాం. మాకు మంచి జరిగింది. ఇంకా పెడతాం, ఇంకా ఘనంగా కావాలని కోరుకుంటున్నాం.
అంటే మీరు 2 సంవత్సరాల నుంచి పెట్టారు కదా, ఇక్కడైతే రోషన్దౌల బస్తీలో రెక్కాడితే కానీ డొక్కని వాళ్ళు ఎక్కువ కూలి పని చేసేవాళ్ళు ఉన్నారు. అంటే మీరు ఇంత రోజు వెళ్ళి కష్టపడి వస్తేనే మీకు నడుస్తుంది, రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. అలాంటిది మీరు రూపాయి, 2 రూపాయలు, 100, 200 కొన్ని చందాలు వేసుకొని స్వామివారిని ఇంత భక్తి శ్రద్ధలతో మీరు ప్రతిష్టాపన చేసి ఇక్కడ చేస్తున్నారు కదా, స్వామివారి ఆశీస్సులు మరి మీ యొక్క ఎలా ఉంది ఆయన యొక్క అనుగ్రహం?
బాగుంది చాలా చాలా.
మన రోషన్ దౌల బస్తీలో మీరు మండపాన్ని ఏర్పాటు చేశారు కదా, ఆ వినాయకుని గురించి మీరు వివరణ ఇవ్వండి.
Thank you sir. మేము ఇక్కడ 2 సంవత్సరాల నుండి పోయిన సంవత్సరం పెట్టినాం. మంచిగా ఉంది, మాకు మంచిగా కలుగుతుంది, మాకు చాలా మంచిగా కలుగుతుంది. అందుకు మళ్ళీ మళ్ళీ పెడుతున్నాం. ఇది చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నాం సార్. Thank you sir.
అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు రోషన్ దార్ అనేది వీకర్ సెక్షన్, రెక్కాడితే డొక్క ఈ పరిస్థితుల్లో మీరు కూడా చూస్తుంటే మీరు ఏ పని చేస్తారు? మీరు మేస్త్రి పని చేస్తారు.
నేను మేస్త్రి పని చేస్తాను సార్.
అంటే మేస్త్రి పని అంటే గట్టిగా వర్షం కొడితే వాళ్ళకి ఉపాధి ఉండదు. అయినా కూడా వినాయకుడిని లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మీరు పెడుతున్నారు మీరు. మరి అలా పెట్టినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండియన్ తరపున హ్యాట్స్ ఆఫ్ టు you. అంటే స్వామివారు 2 ఇయర్స్ నుంచి మీరు ఇంత కష్టపడి ఉన్న దాంట్లో వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కొద్ది కొద్ది సందా తీసుకొని మీరు కూడా కొంత ఆయనకి ప్రత్యేక భక్తి శ్రద్ధలు చేస్తున్నారు కదా. మరి ఈ 2 సంవత్సరాల నుంచి మీ పురోగతి అంటే అభివృద్ధి ఎలా ఉంది?
చాలా బాగుంది సార్ అభివృద్ధి. మేము అప్పుడు పోయినసరికి మేము చాలా అభివృద్ధి చెందాము, మంచిగా ఉంది మాకు. ఈ గల్లీ వాళ్ళు కూడా మంచిగా సహాయ సహకారాలు అందిస్తున్నారు, అందరూ సాయం చేస్తున్నారు. మా సీను సార్ కూడా మంచిగా చేస్తున్నారు. అందరూ చాలా మంచిగా చేస్తున్నారు sir.
Thank you, thank you very much.
Thank you.
అయిపోయినా ఇదే నేచురల్గా ఇస్తున్నారు ఇంకా ఉన్నాక.
అరే నాకుంది లైట్.